ఒరే రామా, ఏంట్రా ఎప్పుడు ఏడుపు మొహం నువ్వు? కాస్త నవ్వరా.
ఏం చెప్పమంటావురా, రెండక్షరాలు తప్ప ఏమి గుర్తుండక ఈ తిప్పలు. అందరూ పువ్వులతో కొడుతున్నారా. ఆ?
పూలా?
నువ్వు కూడా అందరిలాగానేరా, మనిషివి కదా, అలాగే ఆలోచిస్తావు. పువ్వులంటే ఆ పువ్వులు కాదు, మనం ప్రతిరోజు వేసుకుంటాం చూడు, లక్కు పువ్వులు.
అవ్వా, ఏంట్రా దీపావళి రోజు అవి ఏం మాటలు రా?
ఒరే ఒరే, దేవుడికి పెట్టే పువ్వులు అనుకుంటున్నావా? కాదురా, కాళ్ళకేసుకునే చెప్పులు. అందరూ నీలాగే అబద్ధం చేసుకొని చీవుడు కొడుతున్నారు, అందుకే ఈ బాధపడుతున్నా. చీవుడే? యాక్. చిచి, చీవుడు కాదురా,
చితకపోతున్నారా. ఒకటి చెప్పాలంటే ఇంకోటి చెప్తున్నా, నత్తి మతిమరుపు ఏటో. ఒరే కిట్టు, నువ్వు చాలా గొప్పవాడివిరా. ఏ చిన్న బాధ వచ్చినా సరే మేము విలవిల్లాడిపోతాంరా. నీకు ఇన్ని లోపాలున్నా ఇన్ని బాధలున్నా మాతో సలే భలే సంతోషంగా ఉంటావురా.
కానీ ఈ మధ్య యువకులైతే సూసైడు సూసైడు అని చెప్పి సూసైడ్ చేసుకొని
తల్లిదండ్రులకు కన్నీళ్ళు, దేశానికి ద్రోహం చేస్తున్నారా.
వాళ్ళందరికీ నువ్వే ఆదర్శం కావాలి. సరే గాని ఈరోజు దీపావళి కదా, అమ్మవారి దర్శనం చేసుకోరా వెళ్ళి. నీలో ఉన్న చీకటి బాధలు తొలగించుకొని వెలుగు అనే సంతోషాన్ని తీసుకోరా అమ్మ దగ్గర. సరే వెళ్ళొస్తారా, బాయ్ బాయ్. మంచి మాట చెప్పావురా రాము. వెళ్ళి అమ్మ దర్శనం చేసుకొని అమ్మ ఆశీస్సులు తీసుకొని వస్తానురా. నాలో ఉన్న చీకటి బాధలు పోగొట్టుకొని సంతోషం అనే వెలుగుని నింపుకొని వస్తాను. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షక దేవుడికి దీపావళి శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉండాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటున్నాను. నేను మీ హెల్దీ స్మైల్ రాము. ఆగండి ఆగండి, మీరు అలా వెళ్ళిపోతారని చెప్పే నేను వచ్చాను. మా కిట్టిగాడి కోసం ఒక లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా దీపావళి చేసుకోవాలని చెప్పి అమ్మని కోరుకుంటున్నాను.